Hare Krishna, Hara Hara Mahadev, Hare Krishna.
Hare Krishna, Hara Mahadev.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రదేశం నిష్కలంకేశ్వర్ మహాదేవ్. ఇది గుజరాత్లో భావనగర్లో అరేబియా సముద్రం ఒడ్డునుంది. ప్రతిరోజు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే ఈ సముద్రం దారినిస్తుంది. అప్పుడు మనం వెళ్ళి సముద్రం లోపలికి వెళ్ళి ఈ నిష్కలంకేశ్వర్ మహాదేవుని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆ పాండవులు ఈ ప్రదేశాన్ని దర్శనం చేసుకున్నప్పుడు ఆ పాండవులు వారి తండ్రి గారికి పితృతర్పణాన్ని వదిలినప్పుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. పాండవుల చేత ఆరాధించబడుతున్నటువంటి శివలింగం ఈ శివుడి పేరు నిష్కలంకేశ్వర్. చూడండి ఎంత బాగుందో వాతావరణం. సముద్రం మనం చూస్తూ ఉండగానే వెనక్కి వెళ్తూ ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగైన తర్వాత ముందుకు వచ్చేస్తుంది. ప్రదేశం చూడండి ఎంత బాగుందో. ఆ దూరంగా కనిపిస్తున్నటువంటి మందిరమే నిష్కలంకేశ్వర మందిరం.